ఏపీలో టీడీపీ జనసేన మధ్య సీట్ల షేరింగ్ ఇంకా ఓ కొలిక్కి రాకముందే ఇటీవల బీజేపీ తాను సైతం కూటమిలో చేరుతాననే విధంగా సంకేతాలు ఇవ్వడంతో టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీకి వెళ్లి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. భేటీ అయితే అయ్యారు, కానీ పొత్తుల విషయం మాత్రం ఖరారైనట్టుగా బయటకు రాలేదు. ఈ క్రమంలో చంద్రబాబు, జనసేనాని pawan kalyan రేపు మరోసారి భేటీ కానున్నారు. రెండు పార్టీల మధ్య పొత్తు కుదిరిన నేపథ్యంలో సీట్ల షేరింగ్ పై మరోసారి చర్చించనున్నారు. అలాగే బీజేపీకి కేటాయించే సీట్లపై కూడా ఓ స్పష్టతకు వచ్చే అవకాశం కనిపిస్తోందని సమాచారం. ఇదిలా ఉండగా జనసేన బీజేపీకి కలిపి మొత్తంగా 50 సీట్లిస్తే కూటమిలో చేర్చుకునే విషయం ఆలోచిస్తామని ఢిల్లీ బీజేపీ పెద్దలు చెప్పినట్టు సమాచారం. దీనిపై ఏ విషయాన్ని ఈ నెల 13వ తేదీ వరకు తేల్చాలని డెడ్లైన్ విధించారని, అందువల్లనే రేపు టీడీపీ జనసేన అధినేతల భేటీ జరగబోతోందని తెలుస్తోంది. టీడీపీని కేవలం 120 నుంచి 130 సీట్లకు మాత్రమే పరిమితం చేయాలని బీజేపీ భావిస్తోందని టీడీపీ నేతల్లోనే ఒక వర్గం వారు అనుమానిస్తున్నారు. తమ సపోర్ట్ లేకుండా టీడీపీకి సింగిల్ గా మ్యాజిక్ ఫిగర్ రాకుండా చేయాలని బీజేపీ జనసేనలే భావిస్తున్నారని ఆ వర్గం నేతలు అనుమానిస్తున్నారు. రెండు పార్టీలు కలిపి 50 సీట్లు ఇవ్వాలని కోరడంతో చంద్రబాబు ఆలోచనలో పడ్డారు. అందుకే ఆయన కూడా బీజేపీకి తన స్పష్టమైన వైఖరిని తెలియజేయలేదని సమాచారం. రేపటి సమావేశంలోనైనా సీట్ల సర్దుబాటు సమస్య కొలిక్కి వస్తుందా రాదా అనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ భేటీ తర్వాత మరోసారి చంద్రబాబు ఢిల్లీకి వెళ్లే అవకాశం కనిపిస్తోంది.